నేను లోకల్ ఉన్నాక రానా జిల్లాలు ఎక్కడ పోయినంత బాధ్యత ఏ రాజకీయం చేస్తారా బాబు? ఏమైందంటే ఇప్పటికిప్పుడే మేము కౌన్సిలర్లో అయిపోతాం అనుకుని నువ్వు పోయి రావే అంటే ఇవాళ సగం ఉంది, మళ్ళీ పోయిరా, నాకు చాలు.
నేను చెప్పినట్టు వినాల్సింది అక్కడ.
రాకుమారి రాము రాజ్కుమార్ అంతే. ఓకే ఓకే, అంతే. పదిహేడు వందలు హైయెస్ట్ జిఎస్టీతో అని చెప్పు. పదిహేడు వందలయ్యా, అంతకంటే ఎక్కువ కడితే వాళ్ళ ముఖం వాళ్ళ బుద్ధి లెక్క కట్టుకున్నాడు. ఎక్కువ కట్టు నీళ్ళు పోతలేదు. దాని దాన్ని అదరి కలవాటు పెట్టింది.
జగిత్యాల అభివృద్ధి ప్రదాత సంజయ్ నగర్ నాయకత్వం, జగిత్యాల అభివృద్ధి ప్రదాత సంజయ్ నగర్ నాయకత్వం.
ఇప్పుడు వర్షం పడ్డప్పుడు
రాజు అందరం బాబు రాజు
రాజన్న.
సార్ సార్ మీరు బాబు రాకేష్
దాంట్లో మీరేనా? మీకు ఇలా చిన్న కలవాటు.
గణేష్ బాబే
బాబాయ్ గంగాధర్ బాబాయ్
సంతోష్ సంతోష్
అన్న రాండి అక్కదా.
ఇంకా అత్త మరి నీళ్ళు బాగా కష్టం అండి, దానివల్లనే రోడ్డు ఖరాబ్ అయింది.
ఆమె వినబడతలేదు.
ఇట్లా రా, నువ్వు ఇక్కడ రా.
మిగతా కిరాయి ఉంటుందా? ఇల్లు వల్లమ్మా మీదనా? ఇప్పుడు అమ్మకు ఇల్లు వచ్చింది కదా, అక్కడ ఆడ నీళ్లు కూడా ఇస్తున్నాము. ఒక్కసారి
ఇప్పుడు గెలుతామని చేతులు చేసి కొట్టిన గుడ్డులో.
అంతేనా? వెళ్తామని చేతులు
ఇరవై తొమ్మిది ముప్పై వార్డు లింక్ రోడ్డు భూమి పూజ కార్యక్రమానికి విచ్చేసిన గౌరవనీయులు మన జగిత్యాల అభివృద్ధి ప్రదాత డాక్టర్ సంజయ్ కుమార్ సార్ గారికి మరియు వివిధ వార్డు నుంచి వచ్చిన కౌన్సిలర్లకు, నాయకులకు, మా ఇరవై తొమ్మిది వార్డు పెద్దలకు, యువతకు మరియు మహిళలకు అందరికీ పేరు పేరున నమస్కారాలు తెలియజేసుకుంటూ, ఈరోజు మా వార్డు ఇరవై తొమ్మిది వార్డుకు వచ్చేసి ఒక కోటి డెబ్బై ఏడు లక్షల వరకు సంజయ్ కుమార్ డాక్టర్ సంజయ్ కుమార్ సార్ గారు పెట్టడం జరిగింది.
ఇదంతా మన బ్యాంకు.
అందులో భాగంగా ఒక కోటి ఇరవై రెండు లక్షల వరకు ఒక కోటి ఇరవై రెండు లక్షల పని పూర్తిగా అయిపోయింది. మిగిలిన పని కూడా ఈ రోజుతోని కూడా ఐదు లక్షలతో కలుపుకొని కూడా పూర్తయింది. మిగతా పని కూడా మొన్న భూమి పూజ కార్యక్రమం చేసినాం. ఆ కాంట్రాక్టర్ గారు కూడా వచ్చి చేస్తా అని చెప్పి అంటున్నారు. ఒక పదిహేను ఒక నెల రోజుల లోపల ఇంత పూర్తిగా పని మా వార్డు లోపల అయిపోతుంది. అలాగే మా యొక్క ముదిరాజ్ సంఘ భవనానికి సంజయ్ కుమార్ సార్ గారు పదిహేను లక్షల రూపాయలు సంఘానికి ఇవ్వడం జరిగింది. పూర్తి దశలో అయిపోయింది. ఇంకొక రెండు మూడు లక్షల రూపాయలతోని కింద ఫ్లోరింగ్ను ఒక కరెంటు పని బాకీ ఉంది, అది కూడా ఇస్తాను కూడా సారు మాట ఇవ్వడం జరిగింది. మహిళా సంఘానికి కూడా నాలుగు లక్షల అరవై వేల రూపాయలు పెట్టుకొని మహిళా సంఘ భవనం కూడా నిర్మాణం చేసుకున్నాము. దానికి ఇంకొక రెండు లక్షల రూపాయలతో అది కూడా పూర్తి అవుతుంది. సారు కూడా మాట్లాడి వెను వెంటనే నేను చేపిస్తా అని చెప్పి మాట ఇవ్వడం జరిగింది. మా యొక్క ఈ సంఘానికే కాకుండా అటు గౌడ సంఘానికి కానీ, చాకలివాళ్ళ సంఘానికి కానీ, మన కటిక సంఘానికి కానీ వాటికి కూడా మా ఏరియా ప్రాంతంలో ఉంటాయి. వాటికి కూడా నగర సంఘం కూడా మా వార్డులో కూడా ఉంటుంది, దానికి కూడా నిధులు ఇచ్చారు సారు. ఈ యొక్క వాటికై మా సారు వెను వెంటనే ఉండి మీకు ఏ పనులు ఉన్నా కానీ నేను ఉన్నా అని చెప్పి మమ్మల్ని ప్రోత్సహించుకుంటూ వెను వెంటనే పనులు చేయడం జరుగుతుంది. ఇటువంటి సారు గారు మాకు దొరకడం కూడా మా అదృష్టంగా భావించి ఈ యొక్క సారు గారికి నేను ఎప్పుడూ ఎల్లవేళలా రుణపడి ఉంటానని చెప్పి తెలియజేసుకుంటూ ముగిస్తున్నాను.
నేడు ఇరవై తొమ్మిది ముప్పై వార్డులలో అభివృద్ధి పనులకై వచ్చేసిన నియోజకవర్గ అభివృద్ధి ప్రదాత మన ప్రియతమ నాయకులు ఎమ్మెల్యే సంజయ్ అన్న గారికి మా వార్డు సభ్యులందరి నుండి స్వాగతం సుస్వాగతం పలుకుతూ, వార్డులో పాల్గొన్న పెద్దలందరికీ నమస్కారాలు తెలుపుతూ, సార్ మా వార్డుకి ఎన్నడూ లేని విధంగా ఈ ఐదు సంవత్సరాలలో గణనీయమైన అభివృద్ధి చేసారు సార్. ఎటుపక్క రోడ్లైనా మోరీలైనా కిలది గోడ గోడది ఇరవై లక్షలు ఇచ్చారు సార్. అన్ని మసీదులకు ఐదు ఐదు లక్షల నుండి నాలుగు మసీదులు ఉంటాయి సార్. నాలుగు మసీదులకు మాకు డబ్బులు రావడం జరిగింది. అదేవిధంగా ముద్రా సంఘం కూడా డబ్బులు రావడం జరిగింది సార్. ఈ రోజు అభివృద్ధి పనుల గురించి చూస్తే సార్ మా వార్డుకు ఒక కోటి ఎనభై ఆరు లక్షలు ఇప్పటి వరకు పెట్టడం జరిగింది సార్. ఒక కోటి ముప్పై ఆరు లక్షల పని ఇప్పటి వరకు కంప్లీట్ అయిపోయినాయి సార్. ఇంకా యాభై లక్షలు టెండర్ ప్రాసెస్లో ఉన్నాయి సార్. అదేవిధంగా మా వార్డుకు ఒక డబుల్ బెడ్రూమ్లు వచ్చేసి వంద డబుల్ బెడ్రూమ్లు వచ్చినాయి సార్. అదేవిధంగా కళ్యాణ లక్ష్మి షాది ముబారక్ కలిపి నూట నలభై పైనే వచ్చినాయి సార్. అదేవిధంగా సీఎంఆర్ఎఫ్ కూడా యాభై వరకు వచ్చినాయని ఈ సందర్భంగా కోరుతున్నాం. అదేవిధంగా ఏ అవసరం వచ్చినా ఇరవై నాలుగు గంటలు ఎప్పుడైనా సంజయ్ అన్న గారు సార్ గిరి అని అంటే మా వాళ్ళకు అందుబాటులో ఉండి ఎల్లవేళలా మా కోసం ఛాయశక్తులా కృషి చేస్తున్న సంజయ్ అన్న వారికి ప్రత్యేకించి మా వార్డు నుండి ధన్యవాదాలు తెలుపుతూ ధన్యవాదాలు సార్. Thank you.
ముప్పై వార్డులలో ఏర్పాటు చేసిన అభివృద్ధి కార్యక్రమంలో పాల్గొన్న మా నాయకులు, వైస్ చైర్మన్ శ్రీనివాస్ గారు, కౌన్సిలర్స్ రాము గారు, మైనార్టీ నాయకులు ఖాదర్ ముజాహిద్ గారు, అదేవిధంగా ముప్పై వార్డు నాయకులు రాజ్ కుమార్ గారు, వివిధ వార్డుల నుంచి వచ్చిన కౌన్సిలర్స్, అధికారులకు ప్రత్యేకంగా, ఎందుకంటే ఈరోజు పెద్ద అధికారిక కార్యక్రమం కాదు, పనులు జరుగుతుంటే పరిశీలిస్తుంటే వారు కూడా ఈ ప్రాంతంలో వచ్చినప్పుడు మా మున్సిపల్ కమిషనర్ గారు, ఏఈ గారు ఇక్కడ రావడం జరిగింది. వారందరికీ, వారితో పాటుగా ఈ ప్రాంత వివిధ కుల సంఘాల పెద్దలకు, మా మైనార్టీ సోదరులకు అందరికి కూడా పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారాలు, పాత్రికేయ మిత్రులకు నమస్కారం. ఈరోజు మన మంచినీళ్ళ బావి దగ్గర నుంచి వెనకాల దిక్కు రోడ్డు, మా తమ్ముడు ధర్మేంద్ర ఇంటి దగ్గర రోడ్డు ఏర్పాటు చేయడం జరుగుతుంది. గతంలో నీళ్ళ ప్రాబ్లం కూడా బాగుండే, నేనే వచ్చి వచ్చినప్పుడు పైప్ లైన్ వేయించారు. ఇప్పుడు తమ్ముడు రాము, యాజర్ తమ్ముడు రాజ్ కుమార్ రోడ్డు నీళ్ళది చాలా కష్టం ఉండే, మనం పైప్ లైన్ వేసినాం చేసినామని చెప్పి జగిత్యాల ప్రాంతంలో నీళ్లకు సమస్య లేకుండా మళ్ళీ కూడా ముప్పై ఆరు కోట్ల రూపాయలు నిధులు తెచ్చినాం. అంతకుముందు మీరు అందరు చూస్తారు, ఈ fort high school, new high school దగ్గర ఎప్పుడు చూసినా పైప్ బలిపోడే, ఇక్కడ గాంధీనగర్ దగ్గర పైప్ బలిపోడే, నటరాజ్ టాకీస్ దగ్గర పైప్ బలిపోడే, అవన్నీ కూడా ఒకటొకటి చేసుకుంటూ వచ్చినాం. మరి దాంతో పాటుగా న్యూ హై స్కూల్లో మన పిల్లలు బాగా చదువుతారు.
నేను రవత పట్టుకుంటుంది కాలు కింద, కాలు కింద రవత పట్టుకుంటుంది.
మునుపు నేను కూడా చదువుకున్నా అలానే, మునుపు నేను కూడా అలానే చదువుకున్నా. దానికి చాలా నిధులు తీసుకొచ్చినా కానీ ప్రభుత్వం మారిన తర్వాత గత ప్రభుత్వంలో కొంచెం నిధులు ఆగిపోయినాయి. మారిన తర్వాత కొంత మార్పులో కొంత లేట్ అవుతున్నది. అయితే అక్కడ బాత్రూమ్స్ లేవంటే మొన్న అడగగానే పది లక్షల రూపాయలు మంజూరు చేయడం జరిగిందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. ఆ స్కూల్ పనులు కూడా జరుగుతున్నాయి. అట్లనే గాంధీనగర్లో మనకు కూడా దగ్గరనే ఉంటుంది అన్ని వార్డులకు లైబ్రరీ కూడా మా కమిషనర్ గారు తొందరగా ఏర్పాటు చేసి నాతోటి పిల్లలకు అందుబాటులోకి తీసుకొస్తారని చెప్పి నేను భావిస్తా ఉన్నా. మరి ఇంతకుముందే చెప్పారు, ఇక్కడ సంఘ భవనాలకు ఇచ్చినాం, దాంతోపాటుగా మహిళా సంఘ భవనాలకు తప్పకుండా ఇస్తాం. మస్జిద్లన్నిటికీ ఇచ్చినాం. మొన్న నఫీజా మస్జిద్ ముందట రోడ్డు కూడా బాగాలేకుండే అది కూడా ఏర్పాటు చేసినాం. మరి ఈ సందర్భాల్లో ఈ ప్రాంత అభివృద్ధికి నిరంతరం కృషి చేస్తా అని చెప్పి తెలియజేస్తూ, ఇంకా ఎంత చేసినా చేసేది ఉంటూనే ఉంటుంది. ఈదిగా ముందట రోడ్డు కూడా ఖరాబ్ అయింది, ఇదంతా కూడా టెండర్కి పిలిచినాం, ఈ రోడ్డు కూడా ఏర్పాటు చేస్తామని చెప్పి తెలియజేస్తూ, ప్రభుత్వ ఆసుపత్రి కూడా మీకు దగ్గరనే ఉంది, అది ఇంకా మూడు వందల ఇరవై పడకల ఆసుపత్రి వాళ్ళు ఇప్పుడు ఎంత ఉందో గంట కట్టాలి, ఆ బిల్డింగ్ కూడా కంప్లీట్ కావాలి. అవన్నీ కూడా ఒకటి ఇంకొకటి చేసే బాధ్యతగా ప్రభుత్వంతో కలిసి పనిచేస్తున్నా నేను. నాకు ప్రధాన ఉద్దేశం జగిత్యాల ప్రజలు నా మీద నమ్మకం ఉంచి గెలిపించింది. ఎందుకు అంటే గతంలో ఎక్కడ కట్టని నీళ్ళు ఇక్కడ కట్టాం, ఎక్కడా జరగని పనులు ఇక్కడ జరిగినాయి. మరి అటువంటప్పుడు సంజయ్ డాక్టర్ గెలిస్తే ఇక్కడ అభివృద్ధి అవుతుందని చెప్పి పక్క నియోజకవర్గాలల్లో నేను నిలబడ్డ పార్టీ వాళ్ళు ఓడిపోయినా కానీ ఇక్కడ మాత్రం నన్ను గెలిపించింది. నన్ను గెలిపించినప్పుడు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు అయిన సందర్భంలో వారికి నాకు ఇచ్చిన భరోసా మీద ఈ జగిత్యాల అభివృద్ధి చేస్తా, కలిసి పనిచేద్దామని చెప్పి నేను పోయినప్పుడు అనడం, దాంతో నేను కూడా కలిసి పనిచేస్తా అని చెప్పడం, ఈరోజు కొందరు విమర్శిస్తారు కావచ్చు, అంటారు కావచ్చు, నాకు కూడా ఏం పాత ఏది బాగుదాటంగా తెప్పదలిగేసింది అన్నట్టు అంతకుముందు ప్రభుత్వాన్ని తిట్టుడు, ఆ పార్టీని తిట్టుడు నాకేం పని లేదు, అవసరం కూడా లేదు. కానీ నా ప్రజలు నాకు ముఖ్యం, జగిత్యాల ప్రజలు నాకు ముఖ్యం. పేదవాళ్ళకి వచ్చేటివి ఉన్నాయి ఏడు వందల తొంభై ఇళ్ళు, అవి కూడా అతి త్వరలో మంజూరు చేస్తాం. అంతకుముందు గృహలక్ష్మిలో వాడికి ఒక పదో పదిహేను ఇచ్చినాం, పట్టణంలో ఎక్కువ ఇయ్యలే, గ్రామాలలో ఇచ్చినాం. వాళ్ళు ఎవరైనా అంతకుముందు కట్టుకున్నా కానీ అయ్యో ఆ ప్రభుత్వం పోయింది నాకు అత్తయ్య రాదు అనుకోవద్దు, నేను ఆ ప్రభుత్వంలో ఇప్పుడు ఈ ప్రభుత్వంలో పనిచేస్తున్నా. ఎందుకు అంటే అప్పుడు ఇచ్చిన గృహలక్ష్మి పట్టాలు కట్టుకున్న వాళ్ళకి తప్పకుండా మనం ఇవ్వాలి. అవన్నీ ఏదైనా వార్డులలో లిస్టులు ఉంటే మీడియా ద్వారా నేను కోరుతున్నా, కమిషనర్ గారిని కూడా అందరు వార్డ్ ఆఫీసర్లకు చెప్పాలి, గ్రామ వారి ఎంపీడీఓ కూడా కాబట్టి సెక్రటరీలు చెప్పాలి. వాళ్ళ ఫోటోలు తీసుకుని పెట్టుకొని మీరు ఇమ్మీడియట్గా చేస్తే అవి తీసి ఇప్పుడు నాకు మూడు వేల ఐదు వందల ఇండ్లు మంజూరు చేయడానికి నాకు అవకాశం ఇచ్చారు. ఉదాహరణ నియోజక ఇక్కడ వాడుకో నలభై ఐదు కట్టుకుంటే ఐదు వందల మంది కట్టుకున్నా కానీ తీసేసి మూడు వేలకే నేను మళ్ళీ మంజూరు ఇస్తాను. కాబట్టి అది ఎంత త్వరగా అయితే అంత త్వరగా అన్ని వర్గాలకు తెలియాల్సి కోరుతున్నా. మా మామా సదర్ సాబ్ भी है, आपके మైనార్టీ గ్రూప్ में भी लगाइए, మా ముజాహిద్ భాయ్ है మైనార్టీ గ్రూప్ में भी लगाइए. ఇక్కడ మా హజారీ సాబ్ కూడా ఉండిండు, మీరు కూడా మైనార్టీలకు అందరం మనం కలిసిమెలిసి ఉంటాం. మన గ్రూపులలో పెడితే తెలుస్తుంది, వాళ్ళు కూడా చూసుకోవాలి. ఎందుకంటే పోయిన ప్రభుత్వంలో కట్టిన ఇస్లాంపురాలో కట్టిన ఇల్లు అత్తయ్య రావు, ఇక్కడ కట్టిన వస్తాయో రావు అనుకో దిక్కుని వాటి ప్రాపర్గా అప్పుడు లిస్ట్లో ఉండి వాళ్ళు ఫోటోలు తీసుకొని అప్పుడు లిస్టు మనకు అనుమతి ఇచ్చారు కలెక్టర్ గారు, అందులో ఉంటే వాళ్ళకు కూడా డబ్బులు ఇప్పిస్తామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ, మరి ఈనాడు ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసి నన్ను రమ్మన్నందుకు మరొకసారి వార్డు సభ్యులందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.